স <laughs> Почему?

i నా నా పేరు మంజుల మా అమ్మాయి ఎం మమత ఎన్సిసి పదవ తరగతి ఆరు వందలకు గాను ఐదు వందల నలభై తొమ్మిది మార్కులు సాధించింది ఎన్నో ప్రైవేట్ కాలేజీల వాళ్ళు చేర్చమని అడిగిన ప్రైవేత కళాశాల నమ్మకం ఉంచి మా అమ్మాయిని ఇక్కడ చదివించాము ఫస్ట్ ఇయర్లో మా అమ్మాయికి నాలుగు వందల డెబ్భైగాను నాలుగు వందల అరవై మార్కులు సాధించింది అందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మా మంచిగా మా అమ్మాయిని ప్రోత్సహించిన అధ్యక్షులకు అధ్యాపకులకు కాలేజీ ప్రిన్సిపాల్ గారికి నా ఒక్క ధన్యవాదములు ఇక్కడ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ప్రిన్సిపాల్ నా చాలా ధన్యవాదాలు స్కూల్స్ లో ప్రభుత్వానికి సంస్థల్లో ఎప్పుడూ కూడా టీచర్స్ పేరెంట్స్ కలిపి సమావేశం ఏర్పాటు చేస్తున్నటువంటి సందర్భాలు గత ప్రభుత్వంలో ఎప్పుడు కూడా చెయ్యాలి ఈరోజు నారా లోకేష్ గారు ఒక యువకుడు ఈ రోజు విద్యాశాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విద్యాశాఖలో సమూలమైనటువంటి మార్పులు తీసుకురావాలా విద్యా అంటే టీచర్స్ కానీ దానికి సంబంధించినటువంటి అన్ని అంశాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క సమావేశాలు ఏర్పాటు చేస్తున్నారు ఈ సమావేశాల యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఈ రోజు పేరెంట్స్ టీచర్స్ ఒక చోట కూర్చుంటే మన పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ఒక చోట కూర్చుంటే ఆ పిల్లలు ఏ రకంగా చదువుతున్నారు కాలేజీలో స్కూళ్ళలో ఏ విధంగా పిల్లలు మెదగుతున్నారు వాళ్ళ చదువుకు సంబంధించి మీరు పంపిస్తే బెటర్ ఎక్కువగా కూడా రకరకాలైనటువంటి ప్రలోభాలకు లోనవుతారు తెలుసో తెలియకో రకరకాలైనటువంటి ప్రభుత్వ ప్రలోభాలకు లోనవుతారు వాటిని మనం ఇంట్లో ఉన్నప్పుడు కనపడదు కానీ కాలేజీకి వస్తే వాళ్ళు ఏ రకంగా నడవడకండి మనకు తెలుస్తుంది దానికి సంబంధించి ఆ పిల్లలకు మనం చెప్పడానికి కానీ వాళ్ళు చదువుకునే విధానంలో ఏదైనా వెనకబడి ఉంటే ఏ రకంగా వాళ్ళని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలా సక్రమైనటువంటి మార్గంలో పెట్టడానికి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దడానికే ఈ యొక్క కార్యక్రమం అందుకే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా యొక్క మెగా పేరెంట్స్ టీచర్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతా ఉంది రోజు ఇప్పుడే చాలా మంది మీ ప్రిన్సిపాల్ గారు కానీ చాలా మంది పెద్దలందరూ కూడా మాట్లాడారు నేను ఒక రెండు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీ ముందరికి తెచ్చేటువంటి ప్రయత్నం చేస్తా ఇప్పుడు మన కాలేజ్ మన కాలేజీ చదివేటువంటి చదివినటువంటి అమ్మాయి స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది అదే విధంగా మొట్టమొదటిగా మాట్లాడినటువంటి అమ్మాయి మమత మమత అమ్మాయి వాళ్ళ తల్లి వీడికి వచ్చి ఈ సమావేశంలో మాట్లాడేది ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం అంటే ఈ రోజు వచ్చి ఆమె మాట్లాడేది కాదు పదో తరగతిలోనే ఆమెకు మంచి మార్కులు వస్తే ఈ రోజు ప్రైవేట్ కాలేజీ వాళ్ళు వాళ్లకు ఫీజులు లేకుండా కూడా బాగా చదివేటువంటి పిల్లల్ని ఆ కాలేజీలోకి తీసుకెళ్లి వాళ్ళ ఆ కాలేజీలు బ్రహ్మాండంగా మా దగ్గర రిజల్ట్స్ వస్తున్నాయని చెప్పి వాళ్ళు మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా ఉపయోగపడతాయి అటువంటి పరిస్థితుల్లో ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు వెనక మా స్కూల్ కాలేజీలో చేర్చమని చెప్పిన నేను ప్రభుత్వ కళాశాలలోనే చదువుతాను ప్రభుత్వ పాఠశాలలోనే చదువుతానని నేరుగా నిర్ణయించుకొని ఇక్కడ చేరడం అనేది నిజంగా మనం అందరూ కూడా అభినవించాల్సిన మీ అందరి దృష్టికి తెలుస్తాం బాల్య వివాహాలు జరగకుండా చూస్తాము బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియజేస్తాను బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని వినిపిస్తాను మరియు బాల్య వివాహ రహిత ఆంధ్రప్రదేశ్ సహకారానికి మద్దతిస్తాను జైహింద్ Today I am very happy to hear with you on our precious day of mega parents and teachers meeting. My name is M. Mata. I am studying second year MPC in Government Junior College, Vikota. I am proud to say that I am the student in this college here. The lecturers teaching very well. The atmosphere is very pleasant. Our government provided free textbooks, notebooks and other study materials especially this year the government provided practical records and competitive books for science students since 2025 january 5th our government started mid-day meals program for inter students it is a great help for students who are coming from villages and poor students under the scheme of dhoka si mid-day meals in our college, every month our college management conduct awareness programs like anti-drugs and change managers, AIDS, etc. Eagle Club conduct these anti-drugs programs. I am also the member of this Eagle Club. Me and other, my friends around 10 members are in this club. We are preventing the usage of drugs in, in surroundings of our college. I, with all these facilities i secured 460 months out of 470 i, am, I feel proud of this college i request to, to parents to join in this golden college thank you for giving this opportunity the

డిమాండ్ ఎప్పుడు నుంచి ఉంది గత ప్రభుత్వంలో రెండు వేల పద్దెనిమిదిలో నేను మంత్రిగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఇక్కడ ఒక డిగ్రీ కళాశాల స్ట్రాన్ చేశాం పర్మిషన్ తెచ్చాం స్ట్రాన్ చేసాం రన్ చేయడం కూడా జరిగింది ఇక్కడ అడ్మిషన్స్ చేసాం ఆ రోజు మొట్టమొదటి అడ్మిషన్స్ చేస్తే మొదటి దానికి సంబంధించి ల్యాండ్ కూడా అంటే భూమి కూడా మేము ఇచ్చాం అయితే ప్రభుత్వం మారిన తర్వాత ఆ భూమి ఆకుపాషన్ లేకపోయింది కొంతమంది పట్టాలు ఇచ్చారు దానిపైన కోర్టుకు పోయినాం త్వరలోనే కోర్టులో కూడా నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ కాలేజీ ఈ రోజు కూడా డిగ్రీ కాలేజీ మన ఈ కోర్టులో ఇంకా శాంక్షన్ లోనే ఉంది ఇప్పుడు ఎవరు క్యాన్సిల్ చేయలేం అది ల్యాండ్ క్లియర్ అయితే ఉన్నట్టే మనం అక్కడ లూసా కింద దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తామని చెప్పి ఎందుకంటే మళ్ళీ ఎవరికి పోదాం అయితే నేను ఒకటే మా పిల్లలందరికీ కూడా అప్పుడే ఎంఈఓ గారు చెప్పారు ఎందుకంటే ఇది బార్డర్ లో ఉండే ప్రాంతం ఇక్కడ ఎక్కువగా కూడా డ్రగ్స్ పరిస్థితులు ఉన్నాయని ఎస్పీ గారు చెప్పే ప్రయత్నం ఉంది దయచేసి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఎవరు గాని మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉంటే మన భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది బంగారు పాటుగా ఉంటుంది ఎక్కడైనా తప్పులు జరిగితే జీవితం నష్టం జరుగుతుంది కాబట్టి దయచేసి దానిపైన అప్రమత్తంగా ఉండమని చెప్పి పిల్లల్ని కోరుకుంటున్నా అదే విధంగా తల్లిదండ్రులు కూడా దానిపైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చేపెట్టు అని చెప్పి కూడా మాకు ఈరోజు ఈ యొక్క జూనియర్ కళాశాలలో మెగా టీచర్స్ అండ్ పేరెంట్స్ సమావేశాల్లో పాల్గొనే అవకాశం కల్పించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తీసుకుంటున్నారు ప్రభుత్వం చాలా ప్రోత్సాహాలు ఇస్తా ఉంది పాఠశాలలో ఫ్యాకల్టీస్ కు ఎంతో మందికి ఈ రోజు టీచర్లు దాదాపు పదహారు వేల మంది టీచర్లు ఒకేసారి మెగా డిఎస్ఏ ఎప్పుడు నుంచినో గత ప్రభుత్వాలు చేయలేని పని ఈరోజు చేసే ఈరోజు అదే కాకుండా మధ్యాహ్న భోజన భోజన పథకం సీతమ్మ పేరు మీద ఈరోజు మధ్యాహ్న భోజన పథకం బ్రహ్మాండంగా కూడా నిర్వహిస్తా ఉన్నారు అదే విధంగా స్కూల్ సంబంధించినటువంటి బుక్స్ అన్ని కూడా ఫ్రీగా ఇస్తా ఉన్నారు కొన్ని స్కూల్స్ మరి ఏదైతే కొన్ని చదివే దాంట్లో రవాణా చార్జీలు కూడా ఇస్తూ ఉన్నారు ఈరోజు అమ్మాయిలు అబ్బాయిలకైతే వాళ్ళకు కావాల్సినటువంటి పాసులు ఇస్తూ ఉన్నారు అమ్మాయిలు కానీ మహిళలందరికీ కూడా ఫ్రీ ఈరోజు బస్సులు అంతా వాళ్ళు ఎవరు ఎక్కడ టికెట్లు ఇచ్చే పని లేదు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఫ్రీ బస్సులు కూడా ఏర్పాటు చేశారు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇస్తా ఉంది ఈ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని ఖచ్చితంగా కూడా మన భవిష్యత్తుకు పునాది వేసుకునేటువంటి కార్యక్రమం చేయాలా ముఖ్యంగా ఈ పాఠశాలకు చాలా వెనక చరిత్ర ఉంది ఈరోజు రాము చెప్పినట్టు ఎప్పటి నుంచినో ఈరోజు రాము దానికి సంబంధించినటువంటి చాలా అంశాలపైన పోరాటం జరిగింది నేను శాసనసభ్యుడు అయిన తర్వాత మా తండ్రి గారు ఇక్కడ పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడే ఈ కాలేజ్ స్టార్ట్ చేశారు అందుకే ఇవన్నీ కూడా ఆ రోజు లో ఉంటే నేనే చాలా సార్లు వెనక్కి వచ్చి కాంపౌండ్ వాళ్ళేసి వాళ్ళు ఎవరిని లోపలికి రానియకుండా కొంత కంట్రోల్ చేసి వాళ్ళకు వేరే చోట పట్టాలు ఇస్తానని చెప్పి బ్రహ్మాండమైనటువంటి ఈ యొక్క అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రాంతంలో ఉన్నాం ఈ రోజు ప్రభుత్వ పాఠశాలలకు ప్రైవేట్ పాఠశాలలకు చాలా తేడా ఉన్నాయి ఈరోజు క్రీడల పైన కూడా మనం పిల్లలను ముందుకు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది ఒకే చదువు ప్రైవేట్ పాఠశాలలో ఎత్తుకోపోయి ఆ రూముల్లో వేసి పూర్తిగా కూడా వాళ్ళ చదువు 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 అని చెప్తారు ఆ వయసులో పూర్తిగా చదువు దృష్టి పెట్టకుండా వాళ్లకు ఆటల కూడా వాళ్ళ మానసికంగా శారీరకంగా బాగుండాలంటే వాళ్లకు ఆటలపైన ప్రోత్సహించాలి దానికి కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ ఉండాలి ఆ అట్మాస్ఫియర్ ఆ ప్రాంతం ఈరోజు తొమ్మిది ఎకరాలు బ్రహ్మాండమైనటువంటి మైదానం ఈ ప్రాంతంలో ఉంది ఇటువంటి అట్మాస్ఫియర్ ఉండేటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎక్కడా లేవు ఇక్కడ ఉచితంగా చదువు చెప్తారు అక్కడ లక్ష రెండు లక్షలు మూడు లక్షలు సంవత్సరానికి ఫీజులు తీసుకొని చెప్తారు అన్ని ఫీజులు ఇచ్చిన పిల్లలు కావాల్సినటువంటి అట్మాస్ఫియర్ అక్కడ ఉందా అంటే అక్కడ అట్మాస్ఫియర్ ఉండేటువంటి పరిస్థితి లేదు అందుకే ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వ కాలేజీల్లో మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కానీ మంచి అట్మాస్ఫియర్ గాని ఈరోజు మంచి ఫ్యాకల్టీ ఉండేటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడికి ఎక్కువ మంది వచ్చి చదివే విధంగా మనం ప్రోత్సహించాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నా के <pir> चिक <isolation language> <Good laughs>. म फोन मा फोन गर्दै छु। इपतै गर्दै छु। म अर्डर स्वीट आस्तो भयो। गर्नु। सा। एउटा स्वीट जति लाग्छ। यो चाहिँ राख्दै छ। एउटा सा।